నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు భారతదేశంలో పండుగ రోజు. మన ఐకమత్యానికి నిదర్శనంగా నిలిచిన రోజు. భారతదేశం అంటే విభిన్న జాతులు, ధర్మాలు, మతాలు అందరూ ఒక గొడుగు కింద ప్రశాంతంగా ఉన్నారు కాబట్టి ఈ దేశం ఇంత సుభిక్షంగా ఉంది. ఇంత ప్రశాంతమైన వాతావరణంలో భూగోళమంతా అస్తవ్యస్తంగా వార్లతో, యుద్ధాలతో కొట్టుమిట్టాడుతున్న సమయంలో కూడా భారతదేశం తన ఉనికిని, స్టెబిలిటీని కాపాడుకుంటూ ట్రిలియన్ డాలర్ల ఎకానమీ మించిపోయి ఇప్పుడు ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదుగుతున్న సమయంలో కొంతమంది కుట్ర కారణంగా మన భారతదేశ ఇమేజ్ కాకుండా total Telangana and Hyderabad brand ఇమేజ్ డామేజ్ చేసే కుట్ర జరుగుతూ ఉంది. మనమందరము అప్రమత్తంగా ఉండాలి. గత 10 ఏళ్లుగా కులాల మధ్య కానీ మతాల మధ్య కానీ ఎలాంటి గొడవలు లేకుండా హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని, మార్వాడి గుజరాతీ భాయ్ భాయ్ అని మనము హైదరాబాద్ నగరాన్ని ఎంతో చక్కగా పీస్ఫుల్గా ఉంచుకోగలిగాం. కానీ ఈరోజు తెలంగాణలో మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టడానికి కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ వేదికగా మారి సోషల్ మీడియా డిజిటల్ అసోసియేషన్ అని కొంతమంది బీసీలు కలిసి ఈ బీసీ ఉద్యమం పేరిట కులాల మధ్య చిచ్చు పెట్టడం, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసే ఒక మెగా ప్లాన్ ప్రకారమే ఈ సోషల్ మీడియా ఛానల్స్ని యూజ్ చేసి హైదరాబాదులో అంటే అస్తవ్యస్తమైన పరిస్థితులు నెలకొనేలా కుట్రలు చేస్తున్నాయి. అసలు బీసీలు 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 అని గట్టి గట్టిగా నినాదమిస్తూ దాంట్లో జాతి వ్యతిరేకమైన మాటలు మాట్లాడటం, ఈ మావోయిస్టులు నక్సలైట్కి సానుభూతిగా మాట్లాడటం, నక్సలైట్లు చనిపోతే వాళ్ళ వర్ధంతులు చేయటం, పోలీస్ యాక్షన్ని తప్పుపట్టడం, అంటే నక్సలైట్స్ పెద్ద పుణ్యమూర్తుల్లాగా, వాళ్ళ దేవతల్లాగా, అంటే సమాజంలో నక్సలైట్స్ మీద ఉన్న వ్యతిరేకతను దాన్ని తీసేసి మళ్ళీ సానుభూతి రావాలని ఈ బీసీ ఛానళ్ళ కుట్ర మనము కొన్నేళ్లుగా చూస్తున్నాం. ఛత్తీస్గఢ్లో ఎక్కడైనా ఎన్కౌంటర్ జరిగినప్పుడు ఆ నక్సలైట్స్ చనిపోయారనే తప్పుడు ప్రచారం చేయటం, పోలీసులు మనుషుల్లాగా వ్యవహరిస్తలేరు అని నిందలు వేయటం. అంటే ఇప్పుడు నక్సలైట్స్ ఒక టెర్రరిస్ట్తో సమానం. దేశ వ్యతిరేక విద్రోహ చర్యలు చేసే దాంట్లో నక్సలైట్స్ ముందడుగు ఫస్ట్ ఉంటారు. కాబట్టి పాకిస్తానీ టెర్రరిస్ట్ ఎట్లానో మావోయిస్టులు కూడా అదే పరిధిలోకి వస్తారు. బీసీ ఛానళ్ళ పేరుతో మావోయిస్టులను సమర్థించడం ఇది దేశ అంటే వ్యతిరేక చర్య. ఎన్కౌంటర్ అయినప్పుడల్లా ఈ పోలీసులపై బ్లేమ్ వేయటం ఇది పరిపాటిగా మారిపోయింది. ఆ చనిపోయిన నక్సలైట్స్ హీరోలుగా ప్రొజెక్ట్ చేసి వాళ్ళ ఊరికి పోయి వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకొని వాళ్ళ చావులు అటెండ్ చేసి, అంటే ఇంత ఓపెన్గా రాష్ట్ర దేశ వ్యతిరేక శక్తులను సమర్థించడం ఈ బీసీ ఛానళ్ళకే చెందింది. మనం ఇలాంటి ఛానళ్ళని నమ్ముకుంటే రేపు మన జీవనోపాధికే పెద్ద ప్రమాదం ఏర్పడుతుంది.
నేను నా ఛానల్ ద్వారా రియల్ ఎస్టేట్ని అయినంత కాపాడుకుంటూ వచ్చాను. రియల్ ఎస్టేట్లో జరిగే మోసాలు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు, కుట్రలు, కుతంత్రాలు, ఈ రియల్ ఎస్టేట్లో జరిగే అక్రమాలు, ఇవన్నీ నేను నా ఛానల్ ద్వారా అందరికీ తెలియజేసి practical real estate, practical rates వచ్చే విధంగా నా యొక్క సహకారం ఈ రియల్ ఎస్టేట్ సెక్టర్కి ఎంతో అందించాను. రియల్ ఎస్టేట్ సెక్టర్ కూడా నన్ను బాగా ప్రోత్సహించింది. చాలామంది రియల్ ఎస్టేట్ వాళ్లకు నా ఛానల్ సుపరిచితం. నా రివ్యూలు కానివ్వండి, నా వీడియోస్ కానివ్వండి, రియల్ ఎస్టేట్ సెక్టర్ని బతికించడానికి చాలా సహాయపడ్డాయి. చాలామంది చిన్నకారు సన్నకారు బిల్డర్లకు, మేస్త్రీలకు, ప్లాట్ ఓనర్లకు, చిన్న చిన్న ఇండిపెండెంట్ ఇండ్లు కట్టుకునే వాళ్లకు ఊతనిచ్చేలా నా వీడియోస్ ఉండి, హై రైజెస్ వల్ల మన తెలంగాణకు ఏదీ ప్రయోజనం లేదు, కన్స్ట్రక్షన్ సెక్టర్ బతకాలి అంటే మన ఇండిపెండెంట్ హౌసెస్, ప్లాట్స్ ఇవి అమ్ముడుపోవాలి అని నేను గట్టిగా గత 2.5 ఏళ్లుగా నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. దానివల్ల హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ డ్యామేజ్ కాకుండా కరెక్ట్ అయి ఇప్పుడిప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ స్టేబుల్గా ఉండటం మొదలైంది. కాబట్టి పూర్తి డ్యామేజ్ కాకుండా నేను తగు చర్యలు తీసుకొని ఈ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ని కాపాడుకుంటూ వస్తున్నాను. చాలామందికి నెగటివ్ రివ్యూ అనిపిస్తుంది కానీ కాదు, సాధారణమైన పరిస్థితులు నెలకొంటే రియల్ ఎస్టేట్లో భూమి వస్తుంది, ప్లాట్స్ అమ్ముడు పోవాలి, ల్యాండ్స్ అమ్ముడు పోవాలి, జనాలు ఇండ్లు కట్టుకోవాలి అనేదే నా ప్రయత్నం. ఫ్లాట్లకు కూడా నేను సమర్థిస్తూ ఉంటాను. చిన్న చిన్న అపార్ట్మెంట్లు, చిన్న చిన్న బిల్డర్లు కట్టే అపార్ట్మెంట్లను నేను సమర్థిస్తూ ఉంటాను. కానీ హై రైజ్ వల్ల మనకి ఏ లాభం లేదని నేను స్పష్టంగా ఎప్పుడూ నా వీడియోలో తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఇప్పుడిప్పుడు స్టేబుల్ అవుతున్న రియల్ ఎస్టేట్ సెక్టర్ని నిధుల లేమి లేక పోరాడుతున్న ప్రభుత్వానికి మనం అండగా ఉండాలి. ఇలాంటి కుట్రలను మనము తరిమి కొట్టాలి. ఇద్దరి మధ్య జరిగిన గొడవను అది ఒక నేషనల్ ప్రాబ్లంగా చిత్రీకరిస్తున్న ఈ బీసీ ఛానళ్లను మనము అవాయిడ్ చేయాలి. అసలు వీళ్ళు ఇంత ఓపెన్గా దేశంపై, మన రాష్ట్రంపై కుట్ర చేస్తుంటే ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం శోచనీయం. మనం ఎలాగైనా చేసి మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని కాపాడాలి. దాంట్లో ముఖ్య పాత్ర పోషిస్తున్న మార్వాడీలు, గుజరాతీలను మనము అక్కున చేర్చుకొని మన అన్నా తమ్ముళ్ళలాగా భావించి వాళ్ళు చేస్తున్న తప్పులను సరిదిద్ది వాళ్ళను మనలో ఒక వ్యక్తులుగా మనం చేసుకోగలిగితే వాళ్ళ వల్ల వచ్చే ప్రయోజనం 100 రెట్లుంటుంది. ఈ మార్వాడి, గుజరాతీ వల్ల ఈ హైదరాబాద్లో ఉన్న కమర్షియల్ రియల్ ఎస్టేట్కి, రెంటల్ ప్రాపర్టీస్కి ఇంత వాల్యూ ఉంది. బిజినెస్ వల్ల కమర్షియల్ ప్రాపర్టీసే కాక ఆ బిజినెస్లో పనిచేసే చాలామంది వ్యక్తులకు ఈ నిలువ నీడ ఇవ్వడానికి ఈ రెంటల్ సెక్టర్ కూడా ఈ మార్వాడి, గుజరాతీల బిజినెస్ వల్లనే బాగా గ్రోత్ అందుకుంది. ఇప్పుడు దేశంలోనే అతి ఎక్కువ కమర్షియల్ రియల్ ఎస్టేట్ ఎక్కడైనా అమ్ముడుపోతుంది అంటే అది హైదరాబాదు. దానికి మనం గర్వపడాలి. అంటే మనం ఎప్పటికప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్పై కన్నేసి రేట్లను నియంత్రిస్తే కానీ Hyderabad real estate brand image నిలబడదు అని అందరూ గమనించాలి. దాంట్లో అగ్రస్థానంగా మన ఛానలే నిలిచింది. వందల వీడియోలు, వేల వీడియోలతో మన హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సెక్టర్ని ఆదుకున్న ఏకైక ఛానల్, దమ్మున్న ఛానల్, దుమ్ము లేపే ఛానల్ మన ఛానల్ మాత్రమే. కాబట్టి అందరూ ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగిన ఘర్షణ సికింద్రాబాద్లో అది ఒక రాష్ట్రం ప్రాబ్లం లాగా, అది కులాల ప్రాబ్లం లాగా, అది బీసీల ఫార్వర్డ్ కాస్ట్ ప్రాబ్లం లాగా, వ్యాపారము తెలంగాణ వాదుల కొట్లాటలాగా చిత్రించే అన్ని కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి మనము ఇలాంటి కుట్రలను ఇచ్చేసి అవాయిడ్ చేసి మన నార్మల్ లైఫ్ని మనం లీడ్ చేయడానికి ట్రై చేయాలి. ఎందుకంటే ఈ బీసీలు చేసే కుట్ర, ఛానళ్ళ ద్వారా చేసే కుట్రతోని సమాజం మొత్తం చిన్నాభిన్నమై ప్రమాదకర స్థితులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం అందరం ఇలాంటి కుట్రలను భగ్నం చేసి మన నార్మల్ జీవితాలను గడిపితే, బయట జరిగే అంటే ప్రపంచవ్యాప్తంగా జరిగే ఘటనల వల్ల ఉన్న డేంజర్ ఉందే ఉంది. అదే కాకుండా లోపల ఇలాంటి కుట్రలు చేసే వాళ్ళను కూడా మనం నియంత్రించకపోతే రేపు ప్రమాదకరమైన సిచ్యువేషన్ ఎదురవుతుంది అని అందరికీ తెలియజేస్తున్నాను. भाई और बहनों, आज आप जो इश्यूज देख रहे हैं हैदराबाद में, वो प्रेरेपित है, यानी जो नेचुरल नहीं है, लेकिन थोड़े लोग इसको एक नेशनल इशू बना के, जो लोग अपना खुद का इश्यूज पे दिल्ली में फेल होके वापस हैदराबाद आए हुए हैं, वो अपना भड़ास पूरा मारवाड़ी या गुजरातियों पे निकाल रहे हैं। मेरा एक निवेदन है, आप घबराना मत। ये लोग जो मारवाड़ी और गुजराती पे जो बातें कर रहे हैं, ये थोड़े दिन की बात है। जब उनको मालूम हो जाएगा कि हमारे बीच कोई इश्यूज नहीं है, उनको मालूम हो जाएगा कि मारवाड़ी और गुजराती देश के उन्नति के लिए काम कर रहे हैं, अपना काम आप करते हुए जाएंगे और बिल्कुल घबराना नहीं है। हैदराबाद एक ऐसा सिटी है जहां विभिन्न जातियों, धर्मों और विभिन्न संस्कृति के लोग सालों से पीसफुली जीते आ रहे हैं। जो लोग अपना घर ठीक से नहीं संभाल सकते, वो दूसरों के घरों को उजाड़ने की पूरी कोशिश कर रहे हैं। इसीलिए मेरा निवेदन है कि गुजराती मारवाड़ी लोग अपना धंधा चलाते रहे और मैं भरोसा दिलाता हूँ कि थोड़े दिनों में ही ये लोग जो आपके ऊपर अपना भड़ास निकाल रहे हैं, भूख के कारण तड़प तड़प के अपने नॉर्मल स्टेट पे आ जाएंगे। अगर हम लोग इनको इग्नोर करेंगे, इनकी तरफ देखना भी मत, क्योंकि जो अपने घर को संभाल नहीं सकते वो दूसरे घरों को क्या उजाड़ेंगे, उनमें दम नहीं। इसलिए मैं एक ही निवेदन करता हूँ कि सभी कम्युनिटी के लोग आपस में मिलजुल कर रहे। और मैं भी ये प्रयत्न करूँगा कि मेरे तेलंगाना भाई और बीसी भाई भी आपके साथ ज़रूर आत्मीयता के साथ अपना जीवन बिताएंगे। ये टेम्परेरी फेज़ है। आप अपना धंधा 100 गुना बढ़ाइए। तेलंगाना आपके लिए है, हैदराबाद आपके लिए है। हैदराबाद में आप जो कमाते हैं वो हैदराबाद में ही लगाइए, इधर एम्प्लॉयमेंट जनरेट कीजिए। हमारे पढ़े लिखे नौजवान रोड पे फिर रहे हैं, उनको एम्प्लॉयमेंट दीजिए। आपको जो मन में आता है वही एम्प्लॉयमेंट दीजिए ताकि उनका भी पेट भर सके। मैं फिर आप सबसे निवेदन करता हूँ कि आप घबराइए मत, आपका पैसा कहीं नहीं जाएगा। आप 100 गुना अपना बिजनेस बढ़ाइए, फैक्ट्री लगाइए, किराना शॉप खोलिए, गली को एक 5 किराना शॉप खोलिए। हैदराबाद आपके लिए हमेशा खुला रहेगा। हैदराबाद भारत देश में एक भाग है, आपको पूरा हक हैदराबाद पे है। आप हज़ारों के संख्या में हैदराबाद में आइए, अपना शॉप लगाइए, अपना धंधा लगाइए और पूरे कॉन्फिडेंस के साथ हैदराबाद ग्रोथ स्टोरी में आप एक इम्पॉर्टेंट पॉइंट, इम्पॉर्टेंट ज़रिया बन सकते हैं, ताकि हैदराबाद जो 9 साल से डेवलपमेंट हो रहा है रियल एस्टेट का, वो आपके कारण कमर्शियल रियल एस्टेट भी फूल फल रहा है, वरना हैदराबाद का हालत तो खस्ता है। मैं ये निवेदन करता हूँ कि सभी लोग हैदराबाद में आके बसिए, इनकी बातों में ना आइए, क्योंकि ये छोटे मोटे लोग, छोटी सोच रखने वाले लोग बड़ा नहीं सोच सकते। इसलिए आप लोग हज़ारों के संख्या में हैदराबाद में आके बस के इधर अपना योगदान दीजिए, यानी किराए दीजिए, आप प्लॉट खरीदिए, आप फ्लैट खरीदिए, आप ज़मीन खरीदिए और उस पर फैक्ट्री बनाइए, ताकि हमारे तेलंगाना के बाशिंदे उधर एम्प्लॉयमेंट पाके खुश रह सके। आप भी खुश रहिए और तेलंगाना के लोगों को भी खुश रखिए। ये मेरी जिम्मेदारी है कि जो लोग आपके ऊपर ये प्रचार कर रहे हैं उनका मुंह बंद करूंगा और आपका बिजनेस 100 गुना बढ़ाने के लिए मैं अपनी तरफ से पूरी कोशिश करूंगा बोल के मैं ये वीडियो समाप्त कर रहा हूँ। मैं फिर से बोल रहा हूँ, ये पूरा फेज टेम्पररी है और थोड़े दिनों में ये पूरा शांत हो जाएगा और आप अपने बिजनेस पे फोकस रखिए ताकि हैदराबाद का ब्रांड इमेज बरकरार रहना चाहिए और रहेगा भी। नमस्कार।